చేసిన పెళ్ళి హైదరాబాద్లో ఉండారు, అరవై వేలు జీతము, హ్యాపీగా ఉండారు.
హ్మ్. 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 హ్మ్.
నా కూతురు నిన్న కూడా వచ్చిపోయింది వారం కిందట కూడా.
అవునా? వచ్చి వస్తూ పోతూ ఉంటారు.
వస్తారు పోతుంటుంది, ఇబ్బంది లేదు.
హ్మ్.
నేను హైదరాబాద్ పోతే ఇమ్మీడియట్గా వస్తుంది, ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్. మీరు వెళ్ళడా మీరు వెళ్ళరా అల్లుడు గారింటికి?
ఎక్కడన్నా
మీరు వెళ్ళరా అల్లుడి ఇంటికి? పాప దగ్గరికి?
వాళ్ళ ఇంటికి నేను ఇంకా ఇంతవరకు ఒకసారి కూడా పోలే, ఒక్కసారి కూడా హైదరాబాద్ వాళ్ళ ఇంటికి పోలే.
పోలే. హ్మ్.
ఆ పాప అయితే మటుకు నా దగ్గరికి ప్రొద్దుటూరు మా ఇంటికి వస్తుంది, మామూలుగా ఉంటుంది, మా వాళ్ళతో అంటారు. ఎక్కడ మాకు అట్లా ఆ పాప చేసుకుందనే కోపం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏం తెలియదు. ఆ పాపకు చెప్పినా కూడా, నీ భర్తను మేము అంగీకరించి దగ్గర తీసుకునేదాన్ని కొంత సమయం పట్టచ్చేమో, కానీ నువ్వైతే మటుకు మా కూతురువే, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు, మన మధ్య అన్ని సంబంధాలు అట్నే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. పడుతుంది. హ్మ్. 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 ఓకే.
మీరు బాగుంటే సంతోషం.
రిజిస్టర్ మ్యారేజ్ ఎందుకు చేయాల్సి వచ్చింది ప్రసాద్ రెడ్డి గారు? మామూలుగా మీరు మీ స్థాయిలో పెళ్ళిళ్ళు అంటే ముఖ్యమంత్రులు వస్తారు, మంత్రులు వస్తారు, మొత్తం మీ ఏమంటారు మీ సర్కిల్ అంతా రావాలి కదా!
ఎస్,
ఎందుకు రిజిస్టర్ మ్యారేజ్ చేశారా?
పెళ్ళి కూడా చేసిన నా దేవాలయంలో పెళ్లి చేసిన.
దేవా
దేవాలయంలో కూడా నా బంధువులు, నా స్నేహితులను, ముఖ్యమైన బంధువులను పిలిచి, పెళ్లి కొడుకు వాళ్ళ బంధువులు ముఖ్యమైన పిలిచి ఒక నాలుగైదు వందల మందిని ముఖ్యమైన వాళ్ళని పిలిచి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పెళ్లి చేసి అదే రోజు మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ మ్యారేజ్ చేసిన, రెండు చేసిన.
హ్మ్. హ్మ్. హుహు. హుహుహుహుహు.
నేను ముఖ్యమంత్రిని కూడా ఇన్వైట్ చేసిన నేను, ముఖ్యమంత్రికి చెప్పినా నేను ఇట్లా ఇట్లా అని జగన్ పోయి చెప్పిన.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంకా మాకు మంచికి చెడుకు అంతా ఆయనే కదా, మా శ్రేయభిలాషి, మా హితుడు అన్నీ ఆయనే.
అవును. అంతే కదా!
నా కూతురు ఇట్లా లవ్ చేసింది, ఇట్లా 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 పరిస్థితి ఇట్లా పరిస్థితి, నేను ఇట్లా ఆలోచన చేస్తానా, ఏం ఆలోచన చేయమంటావు, ఏం డెసిషన్ తీసుకుంటావు అని చెప్పిన.
హ్మ్.
అంటే ఆయన చెప్పిన మాట ఒకటే, కళ్ళు మూసుకొని ఆ పాప ఎవరు కోరుకుందో ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయన్నా, సమాజానికి మంచి సందేశాన్ని పంపించన్నా అని చెప్పినాడు.
హ్మ్. సూపర్. సూపర్. హ్మ్.
మంచి సందేశాన్ని పంపన్నా, నేను ప్రేమించిన ప్రసాదు ఇటనే ఉండాలా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంతే, గుడ్. ఇంటికి వచ్చిన మా అన్న కూడా చెప్పిన, జగన్ కూడా ఇట్లా చెప్పినాడు, నా అభిప్రాయం కూడా అదే, ఇద్దరి అభిప్రాయం అదే, నీ అభిప్రాయం అదే, మనం పెళ్లి చేద్దామని పెళ్లి చేసిన.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ జగన్ చెప్పిన, నన్ను కరుచుకొని ఆలింగనం చేసుకొని నా భుజం తట్టి చాలా గర్వంగా ఉంది నాకు అని చెప్పినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీసీ కులస్తులకు ఇచ్చి పేదవానికి ఇచ్చి పెళ్లి పెళ్లి చేసినావు, చాలా మంచి సందేశాన్ని ఇచ్చినావు, మనం ఇట్నే ఉండాలా, సమాజం ఎక్కడి నుంచో మార్పు రాదన్నా, ఎవడో ఒక దగ్గర నుంచి వస్తుంది, ఆ ఒకడు మనమే కావాలి ఏ విషయంలో అయినా సరే అని జగన్నాథ్ మాట అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.